Nivetha 24/7 ఫోన్లోనే ఉంటుంది. No, good, not at all. 1 point. నివేదాకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఫస్ట్ ఎస్. ఎడిటర్ గారు ఎస్ తిప్పారు కదా.
నాకే తెలీదు, ఆ అమ్మాయికి ఎలా తెలుస్తుంది?
She put middle, నేను కూడా మిడిల్ వేసా చూడు.
We should just be like this.
నేను actually కాదు, క్లోజ్లోని రెజినా గారు ఎస్ తిప్పారు కదా, అక్కడ వరకు కట్ చేయాలి. ఇంక మిగతా అంతా
ఇక్కడ నా ఆన్సర్ తీసుకుంటారా, ఆ అమ్మాయి ఆన్సర్ తీసుకుంటారా?
అంటే మీ గురించి మీరు చెప్తే కవర్ చేశారనుకుంటారు, ఆవిడ చెప్తే క్లారిటీ అనుకుంటారు కదా.
హలో, నేను లిఫ్ట్ చేసి ఓ ఇది ఎస్సా నో అని చూస్తున్నా.
సరే, ఓకే, కూల్. ఓకే, నివేత చాలా బాగా కుక్ చేస్తారు. Yes. For example.
From what she knows, yes. అందుకే నేను కూడా ఎస్ చెప్పా.